శత్రు దేశాలు భారత్ మీద విరుచుకుపడుతూ దాడులు చేస్తున్నప్పుడు ఒక పదిహేడేళ్ల కుర్రాడు కేవలం తన తెలివితో తనను, తన కన్న వాళ్ళనే కాదు, తన ఊరు మొత్తాన్ని కాపాడాడు. దాంతో అతను చేసిన సాహసానికి మెచ్చి దేశం మొత్తం అతనికి సెల్యూట్ చేసింది. అయితే అసలు ఎవరి కుర్రాడు? దాడి జరగబోతున్నట్లు అతనికి ఎలా తెలిసింది? తన గ్రామాన్ని కాపాడుకోవడానికి అతను ఏం చేశాడు? తన తెలివితో పాకిస్తాన్ను ఎలా మోసం చేశాడు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇతను చేసిన సాహసానికి జై హింద్ అని కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. భారత ఉత్తర పశ్చిమ సరిహద్దుకు కేవలం కొన్ని కిలోమీటర్ల దూరంలో వీర్పూర్ అనే ఒక గ్రామం ఉంది. అది ఎంతో పచ్చగా అందంగా ఉంటుంది. ఈ ఊరిలో చిన్న పిల్లాడి దగ్గర నుండి ముసలివాడి వరకు అందరూ దేశభక్తులే. వీళ్ళల్లో బల్వీర్ కూడా ఒకడు. ఇతనికి పదిహేడేళ్ల వయసు అయినా కూడా చాలా తెలివైనవాడు. అలాగే శాంత స్వభావం కలిగి ఉండి జీవితంలో ఏదో సాధించాలనే తపన ఉన్న కుర్రాడు. ఇతని తండ్రి ఒక జవాన్. అయినా సరిహద్దులో డ్యూటీ చేస్తూ వీరమరణం పొందారు. ఇక తల్లేమో ఊరిలో కుట్టు మిషన్ కుడుతూ ఉంటుంది. అదే వీరి జీవనాధారం. అయితే బల్వీర్ చిన్నప్పటి నుంచే రేడియోలు, మోటార్లు, సోలార్ పరికరాలు అంటే చాలా ఇష్టం. అందుకే వాటితోనే ఆడుకుంటూ పెరిగాడు. అలా ఇతనికి రేడియో ఫ్రీక్వెన్సీలు పట్టుకోవడం అంటే కూడా బాగా ఇష్టం. దాంతో ఊరిలో వారంతా బల్వీర్ ఏదో ఒక రోజు అందరూ మెచ్చుకునే గొప్ప వస్తువు కనిపెడతాడని చెప్పుకునేవారు. ఇక ఇతనికి తన తండ్రి ఇచ్చిన పాత వాకీ టాక్ని రిపేర్ చేసి దాన్ని పనిచేసేలా చేసినప్పటి నుండి బల్వీర్కు ఇలాంటి వాటి మీద ఇంట్రెస్ట్ పెరిగింది. దాంతో అతను ఊరిలోని ఒక చిన్న ఇంటిలో రేడియో రూమ్ సెటప్ చేసుకున్నాడు. ఇక ఒకరోజు ఆ ఊరి సర్పంచ్ ఒక చెట్టు కింద కూర్చొని పేపర్ చదువుతుండగా అందులో పెహల్గాం టెర్రరిస్ట్ అటాక్కి ప్రతీకారంగా మే ఏడు రాత్రి ఇండియా ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని టెర్రరిస్ట్ క్యాంపులన్నీ నాశనం చేసింది. దాంతో ఇప్పుడు పాకిస్తాన్ సీరియస్ అయి ఇండియా మీద దాడులకు ప్లాన్ చేస్తుందని బార్డర్స్లో హై టెన్షన్ నెలకొందని ఉంది. దాంతో వీళ్ళ ఊరు కూడా బార్డర్కి దగ్గర ఉండడంతో అందరికీ భయం పట్టుకుంది. దాంతో మనం భయపడాల్సింది ఏమీ లేదు, అయినా మనలాంటి చిన్న ఊర్ల మీద వాళ్ళెందుకు దాడి చేస్తారని సర్పంచ్ అక్కడి ప్రజలతో చెప్పాడు. కానీ బల్వీర్కి మాత్రం ఏదో అనుమానం రేగింది. ఎందుకంటే వీర్పూర్ దగ్గర ఒక సైనికుల టెలికమ్యూనికేషన్ టవర్ ఉంది. దాంతో పాకిస్తాన్ దాడి చేస్తే తన గ్రామం కూడా నాశనం అవుతుందని అతనికి అర్థమైంది. ఇక అప్పుడు బల్వీర్కు ఏం చేయాలో తెలియక రాత్రి పదకొండు గంటల సమయంలో తన రేడియో రూమ్కి వెళ్ళాడు. ఇక అప్పుడే అతనికి ఒక విచిత్రమైన సిగ్నల్ వచ్చింది. అందులో జస్ట్ టిక్ టాక్ మనీ శబ్దాలు మాత్రమే వినిపిస్తున్నాయి. కాసేపటికి అందులో నుండి target location grid X triple nine strike schedule అనే మాట వినిపించింది. వెంటనే బల్వీర్ తన ఊరి మ్యాప్తో ఆ గ్రిడ్ ఎక్స్ త్రిబుల్ నైన్ మ్యాప్ని పోల్చి చూశాడు. అంతే, దెబ్బకు బల్వీర్ షాక్ అయిపోయాడు. ఎందుకంటే పాకిస్తాన్ టార్గెట్ చేసింది ఆ ఊరే. దాంతో పాకిస్తాన్ ఆ ఊరి మీద మిస్సైల్ దాడి చేస్తుందేమో అని ముందే తన తల్లికి చెప్పగా ఆమె భయపడుతూ, నువ్వు చెప్పేదానికి సాక్ష్యం ఏదైనా ఉందా? ఉంటే సర్పంచ్ కూడా చెప్పు అంది. దాంతో బల్వీర్ పరిగెత్తుకుంటూ సర్పంచ్ దగ్గరికి వెళ్ళగా అక్కడే కొంతమంది గ్రామస్తులు ఉండడంతో తనకు తెలిసిన నిజాన్ని వాళ్ళకు చెప్పేశాడు. కానీ బల్వీర్ చెప్పిన మాటలు మొదట సర్పంచ్ నమ్మలేదు. అలాగే దాడి జరిగితే మన ఆర్మీ వాళ్ళు చూసుకుంటారులే అని నవ్వుతున్నాడు. దాంతో అక్కడున్న ఎవరూ అతను చెప్పే మాట నమ్మలేదు. ఇక ఎవరు నమ్మినా నమ్మకపోయినా తాను ఒక్కడే పోరాడి తన గ్రామాన్ని కాపాడుకోవాలని డిసైడ్ అయ్యాడు. దాంతో రాత్రంతా నిద్రపోకుండా మళ్ళీ రేడియోలో సిగ్నల్స్ని రికార్డ్ చేశాడు. మళ్ళీ ఒకసారి మ్యాప్లో చూసుకొని క్రాస్ చెక్ చేసుకున్నాడు. టార్గెట్ తమ ఊరే అని మళ్ళీ ప్రూఫ్ అయింది. దాంతో మరుసటి రోజు ఉదయం చలిలో బల్వీర్ తన రేడియో రూమ్లోనే ఒంటరిగా కూర్చొని మళ్ళీ సిగ్నల్ వస్తుందేమో అని చెక్ చేస్తూ ఉన్నాడు. అది రానే వచ్చింది. దాంతో అదంతా రికార్డ్ చేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి సర్పంచ్ మరియు గ్రామస్తులందరికీ వినిపించాడు. అందులో తమ ఊరి మీదకి మరో పంతొమ్మిది గంటల్లో మిస్సైల్స్ రాబోతున్నాయని ఉంది. దాంతో సర్పంచ్తో సహా అక్కడున్న వాళ్ళందరూ ఒక్కసారిగా భయపడ్డాడు. వెంటనే సర్పంచ్ బల్వీర్ దగ్గరకు వచ్చి, నువ్వు చెప్పింది నిజమే, మన ఊరు ప్రమాదంలో ఉంది, మనం ఎలాగైనా మన ఊరిని కాపాడుకోవాలి, ఇప్పుడు ఏం చేయాలో చెప్పు అని అడిగాడు. అప్పుడు బల్వీర్ ముందు ఊరిలో అస్సలు వెలుతురు కనబడకుండా, బల్బులు ఏమీ వెలగకుండా ఊరిని మొత్తం చీకట్లో ఉంచాలని చెప్పాడు. దాంతో సర్పంచ్ ఒక మైక్ తీసుకొని ఈ రోజు నుండి మన ఊరి చీకట్లో ఉండబోతుందని అనౌన్స్ చేసి ఊరిలోకి కరెంట్ రాకుండా పవర్ స్విచ్ ఆఫ్ చేశాడు. దాంతో ఊరు మొత్తం చీకట్లోకి వెళ్ళిపోయింది. ఇక ఆ తర్వాతి పనిగా మన ఊరు ఇక్కడ కాదు వేరే చోట ఉన్నట్లు మనం శత్రువులను నమ్మించాలి, అప్పుడే మనం ఈ దాడి నుండి పూర్తిగా తప్పించుకోగలమని బల్వీర్ ఊరి వాళ్ళతో చెప్పాడు. అయితే అసలు అతను ఏమంటున్నాడో అక్కడున్న ఎవ్వరికీ అర్థం కావడం లేదు. అప్పుడు బల్వీర్, మన ఊరి బయట మనం పండుగలు జరుపుకునే ఒక పెద్ద ఖాళీ ప్లేస్ ఉంది కదా, మనం అక్కడ ఒక నకిలీ ఊరిని సెట్ చేయాలని చెప్పాడు. దాంతో ఊరి వాళ్ళందరూ కలిసి టెంట్లన్నీ తెచ్చి ఆ ప్లేస్లో పరిచారు. అలాగే ఊరిలో ఉన్న బల్బులు, మైకులు అన్నీ తెచ్చారు. అలాగే అక్కడున్న పొలాల్లో పొగలు వేసి సర్పంచ్తో సహా ఊరు మొత్తం కలిసి ఒక నకిలీ ఊరిని సృష్టించారు. ఇక బల్వీర్ ఒక స్విచ్ సహాయంతో అక్కడ ఉన్న లైట్స్ ఆన్ అండ్ ఆఫ్ అయ్యేలా సెట్ చేశాడు. దాంతో ఈ నకిలీ గ్రామం చుట్టూ పొగతో లైట్ వెలుతురుతో మెరిసిపోయింది. ఇక ఆ రాత్రి రానే వచ్చింది. వీర్పూర్లోని ప్రతి ఇంట్లో చీకటి, అందరి గుండెలో భయం నెలకొని ఊరు మొత్తం సైలెంట్ అయిపోయింది. కానీ వీళ్ళంతా సెట్ చేసిన నకిలీ ఊరు మాత్రం కలకలలాడుతుంది. ఇక బల్వీర్ తన రేడియో దగ్గర కూర్చొని శత్రువుల సిగ్నల్స్ కోసం వెయిట్ చేస్తున్నాడు. అప్పుడే అతనికి ఒక సిగ్నల్ వినిపించింది. అందులో enemy strike confirmed, missiles on the way అని వినిపించింది. దాంతో బల్వీర్ శత్రువులు వచ్చేసినట్లు ఊరు వాళ్లకు సిగ్నల్ ఇచ్చాడు. ఇక అప్పుడే వాళ్ళకు ఆకాశంలో మెరుస్తూ శత్రువుల ఫైటర్ జెట్ కనిపించింది. ఇక ఆ జెట్ తన మిస్సైల్స్ని నకిలీ గ్రామం మీదకి లాంచ్ చేసింది. దాంతో ఒక్కసారిగా భూమి దద్దరిల్లిపోయేంత, చెవులకు చిల్లులు పడేంత భారీ పేలుడు జరిగింది. కానీ అసలైన గ్రామం మాత్రం చాలా సేఫ్గా ఉంది. అలా ఆ గ్రామం ప్రజలందరూ చావు నుండి తప్పించుకున్నామని అందరూ కన్నీళ్లతో ఆ దేవుడిని ప్రార్థించారు. ఇక సర్పంచ్, ఈ గ్రామాన్ని కాపాడిన అసలైన దేవుడివి నువ్వే అని అందరి ముందు బల్వీర్ని పొగిడాడు. ఇలా ఊరు మొత్తం సంతోషంగా ఉన్న టైంలో ఆకాశంలో మన ఇండియా ఫైటర్ జెట్లు కనిపించాయి. అవి వేగంగా పాకిస్తాన్ జెట్స్ వైపు దూసుకు వెళ్ళి వాటిని నాశనం చేసి పారేశాయి. అయితే అవి ఇక్కడికి రావడానికి కూడా కారణం బల్వీరే. అతనే ముందు రోజు రాత్రి మన ఇండియన్ ఆర్మీకి సిగ్నల్ పంపించాడు. దాంతో పాక్ జెట్స్ నాశనం అయిపోయాక ఒక హెలికాప్టర్ బల్వీర్ గ్రామంలో దిగగా అందులో నుండి ఒక ఆర్మీ ఆఫీసర్ బయటికి వచ్చి, నువ్విచ్చిన ఇన్ఫర్మేషన్ వల్లే శత్రువులను నాశనం చేయగలిగాం, నీ ధైర్యానికి ఈ దేశం ఎప్పటికీ రుణపడి ఉంటుందని తెలిపాడు. ఇక ఊరి కోసం ఇంత చేసిన బల్వీర్కు ఊరు మొత్తం కలిసి సన్మానించింది. అప్పుడు అక్కడ సర్పంచ్ మాట్లాడుతూ, ఇంతకాలం నేనే ఈ ఊరికి పెద్దవాడిని అనుకున్నాను, కానీ ఈ రోజు నుండి బల్వీరే ఊరికి పెద్ద. ఇతను చిన్న పిల్లాడు కాదు, మన ఊరిని కాపాడిన దేవుడు అని పొగిడాడు. దాంతో బల్వీర్ తల్లి ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. ఇక బల్వీర్ సాహసానికి మెచ్చి ఇండియన్ ఆర్మీ అతనికి చదువుకోవడానికి స్కాలర్షిప్ ఇచ్చింది. ఇది జరిగిన ఒక నాలుగు రోజుల తర్వాత ఈ వీర్పూర్ గ్రామంలో జరిగిన కథ దేశం మొత్తానికి తెలిసింది. దాంతో పదిహేడేళ్ల కుర్రాడు పాకిస్తాన్ మిస్సైల్స్ నుండి తన ఊరినే కాపాడుకున్నాడని టీవీలో, సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోయింది. దాంతో ఏకంగా ప్రధానమంత్రి ఆఫీస్ నుండి ఒక హెలికాప్టర్లో ఒక పెద్ద అధికారి ఆ గ్రామానికి వచ్చి ఒక పెద్ద సభ ఏర్పాటు చేశాడు. అందులో ఆయన బల్వీర్ని ఉద్దేశించి, ఈ చిన్న కుర్రాడు చేసిన సాహసానికి భారత ప్రభుత్వం గర్విస్తుంది. దాంతో అతనికి నేషనల్ సెక్యూరిటీ యూత్ అవార్డుతో పాటు బెంగళూరులో డిఫెన్స్ సైన్స్ ఇన్స్టిట్యూట్లో పూర్తి స్కాలర్షిప్తో శిక్షణ ఇచ్చే నిర్ణయం ప్రభుత్వం తీసుకుందని ప్రకటించారు. దాంతో ఆ సభా ప్రాంగణం మొత్తం చప్పట్లతో హోరెత్తింది. అలాగే ఆయన బల్వీర్ తల్లిని చూసి అతను నీ కొడుకే కాదు, భారతదేశానికి ముద్దు బిడ్డ అని పొగిడాడు. ఇక ఈ విషయం గురించి బల్వీర్ మాట్లాడుతూ, నా తెలివితేటలు, నా ధైర్యం నా దేశానికి ఉపయోగపడినంత కాలం నేను ఏదైనా చేస్తానని చెప్పాడు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. బల్వీర్ చేసిన సాహసం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.